తేదీ 12/9/2025. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. భరణి మరియు కృత్తిక నక్షత్రాలు శుక్రవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. భరణి నక్షత్రం 11/9/2025 సాయంత్రం 6:11 నుండి 12/9/2025 సాయంత్రం 4:33 వరకు. గెలుపు అపజయం. నల్ల శవల నెమిలి ఇటుక ఎరుపు కోడి మీద, పిచుక రంగు గౌడు నెమిలి ఎర్రపొడ కోడి మీద, ఎర్రటి కాకి కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. అదేవిధంగా కృతికా నక్షత్రం 12/9/2025 సాయంత్రం 4:33 నుండి 13/9/2025 సాయంత్రం 2:52 వరకు. గెలుపు అపజయం. ఎర్ర కాకి కాకి మీద, పిచుక రంగు గౌడు నెమిలి మరియు ఎర్రపొడ కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఈరోజు ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? శుక్రవారం రోజు ఉత్తర దిశలో కోడి పుంజును పందెమునకు వదలడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలనే ఉంటాయి. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు. రంగు నెమిలి డేగ. నెమిలి డేగలో ఎర్ర నెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. నెమిలి డేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్ర బ్రష్ విజయం 90%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రడాగ విజయం 80%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు నెమిలిడాగ పందెంలో ఎర్ర నెమిళ్లను, ఎర్ర రసంగులను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు. రంగు కాకి పింగళ. కాకి విజయం 90%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రకాకి విజయం 90%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకి నెమిలి లేకపోతే కాకి నెమిలి పింగళ, ఈ రెండు కూడా వినియోగించుకోవచ్చు కాకి పింగళ పందెంలో. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి.
కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్ల పింగళాన్ని మాత్రమే వినియోగించుకోవాలి. ఎర్రబొట్ల పింగళాలు అంతగా విజయాలు సాధించవు. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో ప్రత్యేకించి ఈ రంగు ఎక్కువగా విజయాలు సాధిస్తుంది. కేవలం శుక్రవారం రోజు మాత్రమే. ఇలాంటి రంగులు నల్ల కాళ్ళు, నల్ల కళ్ళు, నల్ల ముక్కు, ఎదర బోర నలుపున్న, రెక్కలపైన మెడపైన నడుంపైన పసిమున్న పచ్చ కాకులు అతి సులువుగా విజయాలు సాధించడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి శుక్రవారం రోజు ఇలాంటి కోడి పుంజులు వినియోగించుకోవడం వల్ల విజయాలు అనేవి అతి సులువుగా సాధించవచ్చు. నల్లకట్టు అబ్రాసులు కూడా కాకులు అవుతాయి, పసిమిలేని తెల్లగోళ్ళు కూడా కాకులు అవుతాయి. అదేవిధంగా ఎర్ర మెడలో ఎరుపున్న రసంగులు కూడా ఎర్రగా అయ్యి అవి కూడా కాకులు అవుతాయి. ఇలా ఇవన్నీ కాకులు అవుతాయి. వాటన్నిటిని కూడా రంగు బేస్ చేసుకొని మిగుల్లో ఈ ఫోటోలో పెట్టిన పచ్చకాకి అనేది ఎక్కువగా విజయాలు సాధిస్తుంది. కాబట్టి మీరు ఈ పందెంలో వేసుకోవాలనుకుంటే జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. కొన్ని కొన్ని వాటిల్లో డేగా పింగళ పందెం అని చెప్పడం అనేది జరుగుతుంది. డేగా పింగళ పందెం కాదు, కాకి పింగళ పందెమే జరుగుతుంది. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోడినెమిలి. కోడినెమిలిలో కోడి రసం కూడా కోడినెమిలిగా పోట్లాడతాయి. కోడినెమిలిలో కోడి రసం ఏంటి అని అంటే, నెమిలి పశ్చిమ ఉన్నప్పుడు అది పశ్చిమ నెమిలి పశ్చిమ ఉన్నప్పుడు నెమిలిగాను, మెడలో కోడి చూపు ఉంటే కోడి నెమిలిగాను పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఏ మాత్రం డేగ పశ్చిమ అనేది కానీ రెక్కల పైన కానీ ఎక్కడైనా డేగ పశ్చిమ అనేది తగిలితే అది కోడి డేగ పోట్లాడి అపజయం పాలవటానికి కూడా అంతే అవకాశాలు ఉంటాయి. కోడి నెమిలి పడినా సరే దాని మీద విజయం సాధించగలిగే కోడి రసంగులు విజయం సాధిస్తాయి. కాబట్టి కోడి రసంగులు పూర్తిగా అనుభవం ఉన్నప్పుడు మాత్రమే మీరు వీటిని వినియోగించుకోవాలి. కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడినెమిలి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడినెమిలి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ విజయం 90%, కోడి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి నెమలిలో కోడి చూపు కోడి నెమలిగా అవుతాయి. కోడి అబ్రాసులు, తెల్ల అబ్రాసులు, పాల అబ్రాసులు అంటారు, అవి కూడా కోడి నెమలిగా పోట్లాడతాయి. కోడి రసంగులు కూడా కోడి నెమలిగా పోట్లాడతాయి. తెల్ల నెమళ్ళు కూడా కోడి నెమలిగా పోట్లాడతాయి. సీతువాళ్ళు కూడా కోడి నెమలిగా పోట్లాడతాయి. కాబట్టి మీరు ఈ పందెంలో కోడి పుంజులు పడినప్పుడు ఏది కోడి అవుతుంది, ఏది నెమలి అవుతుంది అనే దాన్ని క్లారిఫికేషన్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది.
నెమిలి 2 వంతులు కోడి 2 వంతులు ఉన్నప్పుడే అది కోడి నెమిలిగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. రెండు దగ్గర రంగులు పడినప్పుడు ఒకటి కోడిగాను ఒకటి నెమిలిగాను ఇది జరగటం అనేది జరుగుతుంది. అప్పుడు వాటి యొక్క రంగు వాటి యొక్క బలాల మీద ఆధారపడి ఉంటుంది. వాటి యొక్క కదలికల మీద, వాటి యొక్క ఏక మీద, వాటి యొక్క బలం మీద పందెం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు ఇవన్నీ గమనించుకోవాల్సిన అవసరం అనేది. కోడి నెమిలి పందెంలో అనేక రంగులు ఉపయోగపడతాయి. ఈ ఫోటోలో ముసుగు రంగు ఈ నెమిలి అని అంటున్నాం, ఈ నెమిలి కాదు. కోడి నెమిలికి ఏదైతే మనకి పర్ఫెక్ట్గా పోట్లాడగలుగుతుందో అలాంటి రంగులను ఎంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళాలో ఎర్ర బ్రసులు ఎక్కువగా విజయాలు సాధించి ఎర్ర బ్రసు విజయం 99%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం అంటే పసిమి డేగలు కూడా అని అంటారు. విజయం 99%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం 99%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. విజయం 90%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులు మాత్రమే వినియోగించుకోవాలి. అప్పుడే మీరు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కోడికాకి. కోడి పచ్చకాకి విజయం 99%, ఎర్రనెమిలి మీద 90% వరకు, కాకి మీద కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడికాకి విజయం 90%, ఎర్రనెమిలి మీద 95% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడి కాకి పందెంలో కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి పచ్చకాకి అంటే ఎలా ఉండాలంటే తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో తెలుపు నలుపు, మెడ మరియు రెక్కలపైన నడుము పైన పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాలి. అప్పుడే మనం కోడి పచ్చకాకులుగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. ఈరోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమలి.